హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to మన ఛానల్ srikakulsm telugu inti vlogs. నేను మీ లక్ష్మి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. ఈ రోజు అయితే మా sankranti pindi vantalu మేము కొన్ని అయితే ఇంతకు ముందు చూపించాను కదా, ఈరోజు కొన్ని ఐటమ్స్ చేయబోతున్నాం అనమాట. అవి ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూసేయండి. మీరు సంక్రాంతికి ఎలాంటి పిండి వంటలు చేసుకున్నారు ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈరోజు మేమైతే బియ్య పిండితో చేగోడాలు చేయబోతున్నాం అనమాట. చిన్న చిన్న చేగోడాలు ఇంకా పెద్ద పెద్దవి 2 టైప్స్లో చేయబోతున్నాము. మేము ఎలా చేస్తాను ఏంటి అనేది ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూసేయండి.
ఇక్కడైతే ఫస్ట్ మేము చిన్న చిన్న చేగొడాలు చేయడానికి అని చెప్పేసి పిండిని ప్రిపేర్ చేస్తున్నాము. పిండి వచ్చేసి ఫస్ట్ అయితే బియ్య పిండి 1 కేజీ తీసుకున్నాం అనమాట, పొడి బియ్య పిండి. దానికోసము ఇంకా దాంట్లోనికి సగము అంటే హాఫ్ కేజీ మైదా పిండి తీసుకున్నాము. మైదాపిండి బియ్య పిండి కలిపి చేస్తే చేగొడాలు బాగా పొంగుతూ కరకరలాడుతూ బాగా వస్తాయంట. ఇదైతే మా ఆడపడుచు చేస్తుంది. తను ఎలా చేస్తుంది అంటే కొలతలు అవన్నీ కూడా నేను వీడియో తీశాను, మొత్తం చూపిస్తాను చూడండి. మీరు ఎప్పుడైనా ఇలా చేసుకున్నారు లేదా కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే 1 కేజీ బియ్య పిండి ఇంకా హాఫ్ కేజీ మైదా పిండి రెండింటిని కూడా కలిపేసామన్నమాట. ఆ తర్వాత మన టేస్ట్ తగ్గట్టుగా కారం వేసాము. మేము ఇక్కడ నార్మల్ కారం వేసేసాము. కొంతమంది అయితే చిన్న సేమ్ మిరపకాయలు అంటారు కదా, అలాంటి కారం వేసుకుంటారు. కొంతమంది పచ్చిమిరపకాయలు మెత్తగా మిక్సీ పట్టేసి ఇందులో వేసుకొని కలుపుకుంటారు. అయితే ఇప్పుడు ఈ రెండు పిండిలు ఇంకా వాము వేసాము, అందులోని వాము వేసేసి కలిపేసామన్నమాట. ఆ తర్వాత పెసరపప్పు ఒక చిన్న కప్పు పెసరపప్పుని కడాయిలో వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు వేయించేసి ఈ పెసరపప్పును కూడా మెత్తగా పౌడర్ లాగా చేసేసి మళ్ళీ ఇప్పుడు మేము కలుపుకున్నాం కదా బియ్య పిండి ఇంకా మైదా పిండి ఇందులో వేసేసాము. వేసేసి కలిపేసాము. ఆ తర్వాత ఈ పిండికి సరిపడా వాటర్ని వేసాము ఒక గిన్నెలోకి, అంటే ఒక తపాన్లోకి వాటర్ వేసేసి అందులోని మన టేస్ట్ తగ్గట్టుగా ఉప్పుని వేసేసి ఈ నీళ్ళు మరిగించామన్నమాట. ఎసర్లాగా మరిగించేసి అందులోని ఈ మొత్తం బియ్య పిండి ఇంకా మైదా పిండి ఇంకా పెసరపప్పు పిండి ఈ 3 పిండిలు కలిపేసి ఇందులో వేసేసామన్నమాట. ఇలా వేసేసి మంటని సిమ్లో పెట్టేసుకొని మొత్తం ఉండలు కట్టకుండా చక్కగా కలిపేసాము. అలా కలుపుకొని ఇలా మనము వాటర్లో వేసుకొని కలుపుకుంటే చెగోడలు అనేవి గుల్లగా బాగా పొంగుతూ వస్తాయి అన్నమాట. వేయించుకునేటప్పుడు కరకరలాడుతూ ఉంటాయి. ఇలా వాటర్ అంతా కూడా చక్కగా కలిపేసి, అంటే మొత్తం పిండి వాటర్ అంతా చక్కగా ఉండలు లేకుండా కలిపేసుకొని దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయాలి. 10 నిమిషాలు పక్కన పెట్టేసిన తర్వాత ఇలా చిన్న చిన్న చేగోడలాగా చేసుకోవాలన్నమాట. అయితే మనకి నువ్వులు ఇష్టమైతే నువ్వులు వేసుకోవచ్చు, లేదంటే పలచగా అంటే ప్లెయిన్గా చేసుకోవచ్చు అనమాట. మేమైతే ఫస్ట్ చిన్న చిన్నవి చేసాము, పెద్ద పెద్ద చేయలేదు. చిన్న చిన్న చేగూడాలు మనం షాప్లో కొనుక్కుంటుంటాం కదా, చిన్న చిన్న ప్యాకెట్స్, ఆ టైప్లో చేసామన్నమాట. ఇక్కడ మా అదిగోండి చేస్తుంది కదా ఆవిడ, మా ఆడపడుచు. ఇంక నేను చేస్తున్నాను, మా పిల్లలు, ఇంక మా ఆడపడుచు కూతురు, అందరం చేసామన్నమాట. మనిషి ఒక చెయ్యి వేసేసాము. అంటే పిల్లలందరూ కూడా కాసేపు కాసేపు ఒక 10 నిమిషాలు చేశారు, ఏదో సరదా కోసం అలా చేశారనమాట. మా ఆడపడుచు నేనైతే ఫుల్గా చేసామన్నమాట. మొత్తం పని అంతా మాది, వీళ్ళంతా కూడా షో కోసం అనమాట. అంటే అంతే కదా మరి, సంక్రాంతి అంటే పిల్లలు సరదా పడుతూ ఉంటారు, వాళ్ళకు కూడా పనులు నేర్పించాలి కదా, అందుకని చెప్పేసి వాళ్ళకు కూడా చేయమని చెప్పామన్నమాట. కాసేపు చెయ్యండి మీకు వస్తుందని చెప్పేసి. నేను కూడా చూడండి నాకు బాగా చేయడం వచ్చనమాట ఇవి, అందుకే ఇలా చిన్న చిన్నవి చేసాను. ఇంకా అలా అన్నీ కూడా ఇప్పుడు మేము ఎంతైతే పిండి చేసుకున్నామో ఆ పిండి అంతటిని కూడా ఇలా చిన్న చిన్న చేగూడలాగా చేసేసామన్నమాట. ఇవి చేసిన తర్వాత ఒక చిన్న క్లాత్ పైన కానీ లేదంటే గిన్నె పైన కానీ అంటే చిన్న ప్లేట్లలో కానీ వేసేసుకొని తర్వాత బాగా మంట అనేది బాగా ఎక్కువగా పెట్టుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, డీప్ ఫ్రైకి సరిపడేటట్టుగా వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి వేయించుకోవాలన్నమాట. అలా వేయించుకుంటే చక్కగా కరకరలాడుతూ మంచి కలర్ వస్తాయి. మేము ఇక్కడ కారం వేసాం కదా, రెడ్ కారము, అందుకే కొంచెం రెడ్ కలర్లో వచ్చాయన్నమాట. అదే సేమ్ మిరపకాయల కారం కానీ లేదంటే పచ్చిమిర్చి కారం కానీ వేసినట్లయితే ఎలాగైతే మనము ఎలా చేసుకున్నామో వైట్ కలర్లో ఉన్నాయి కదా, మనకి బయట కొంటే వైట్గా దొరుకుతాయి కదా, సేమ్ అలాగే వస్తాయి. మావి కూడా ఇంచుమించుగా అలాగే వచ్చాయి. కాకపోతే మేము రెడ్ కలర్ కారం వేసాం కాబట్టి కొంచెం రెడ్ కలర్లో వచ్చాయన్నమాట. ఇలా చక్కగా మనం మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా కూడా తిప్పుకుంటూ వేయించుకుంటే మంచిగా కరకరలాడుతూ చాలా టేస్ట్గా వచ్చాయి. ఇలా మొత్తము చిన్న చిన్నగా చేసినవన్నిటిని కూడా వేయించామన్నమాట. ఇలా చూడండి ఇవన్నీ అయ్యేవి. అంటే ఇంచుమించుగా మేము కేజీన్నర చేసామన్నమాట పిండి. ఒక కేజీ బియ్య పిండి, ఒక హాఫ్ కేజీ ఈ పిండి మైదా పిండి, అలా కేజీన్నర చేసాము. ఇన్ని అయితే అయ్యేవన్నమాట. ఇది చేసేసిన తర్వాత పెద్ద పెద్ద చేగూడాలు చేద్దామని చెప్పేసి మళ్ళీ పిండిని కలిపాము. ఇది వచ్చేసి మొత్తము బియ్య పిండి అనమాట. ఇప్పుడు వేస్తున్నారు కదా, చిన్న జగ్గు ఉంది, ఆ జగ్గుతో ఒక 4-5 జగ్గులు అనమాట. ఇప్పుడు వేస్తున్న జగ్గుతో ఒక 4-5 జగ్గులు బియ్య పిండి తీసుకున్నాము. ఇది మొత్తం కూడా పొడి బియ్య పిండే, మొత్తం బియ్య పిండే. దీనికి కొలతలు చెప్తున్నాను అనమాట. అంటే 4-5 జగ్గులు బియ్య పిండి తీసుకొని ఇలా ఒక గిన్నెలోకి మొత్తం పిండిని కొలుచుకొని వేసుకున్నామన్నమాట. ఇది ఇంచుమించుగా 1.5 కేజీ బియ్య పిండి ఉంటుంది. ఇప్పుడు బియ్య పిండికి 5 జగ్గులు బియ్య పిండికి 7 జగ్గుల వరకు నీళ్ళని వేసామన్నమాట. గిన్నెలోకి నీళ్ళు వేసేసుకొని ఇందులోని మన టేస్ట్ తగ్గట్టుగా ఉప్పుని వేసుకోవాలి. ఉప్పు అలాగే కారము ఇంకా జీలకర్ర అన్నీ కూడా ఈ వాటర్లోనే వేసేయాలి అనమాట. అలా వేసేసి వాటర్ని బాగా మరిగించుకోవాలి. అలా మరిగించేసుకొని పిండి వేసేసుకుంటే మనం వేయించుకునేటప్పుడు బాగా గుల్లగా పొంగుతూ వస్తాయన్నమాట. కొంతమంది ఇందులో డాల్డా వేస్తారు, కొంత ఇంకా నెయ్యి ఇలాంటివి కూడా వేస్తారనమాట. కొంతమంది ఆయిల్ కూడా వేస్తూ ఉంటారు. అలా వేసినా కూడా గుల్లగా పొంగుతూ వస్తాయంట. మేము ఇక్కడైతే జీలకర్ర, నార్మల్గా రెడ్ కారం ఉంటుంది కదా, అదే వేసామన్నమాట. అంటే అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి ముందుగా ప్రిపేర్ ఏం లేదు కాబట్టి ఏది ఉంటే అది వేసాము. ఇంకా వాటర్ బాగా మరిగిపోయిన తర్వాత ఇప్పుడు తీసుకున్నాం కదా పిండి, ఆ పిండి అందులో వేసేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉండలేమి లేకుండా కలిపేసుకోవాలన్నమాట. ఇంతకుముందు చేగోడాలు చిన్న చిన్న చేగోడాలు చేసాం కదా, సేమ్ ఆ పిండిలాగే ఇది కూడా కలిపేసుకోవాలి. అయితే ఆ పిండి ఏంటంటే చిన్న చేగోడాలు మధ్య మధ్యలో టేస్ట్గా తగలడానికి అని చెప్పేసి 2-3 పిండిలు మిక్స్ చేసి కలిపాము. ఇదైతే మొత్తం బియ్య పిండి అనమాట. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత అది ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని అందులో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇందులో నువ్వులు వేసామన్నమాట. ఇంతకుముందు చిన్న చిన్న చేగోడాలు చేసాం కదా, అందులో నువ్వులు వేసుకోలేదు, ఇందులో అయితే నువ్వులు వేసాము. ఈ చేగోడాలు మాత్రం పై పై నువ్వులు వేసామన్నమాట. అంటే ముందు ముద్ద మొత్తం పిసికేసి బాగా ఆ పీట పైన వేసేసి పెద్ద పెద్ద కొంచెం పెద్ద సైజులో చేగోడాలు చేసేసి ఆ పైన నువ్వులు వేసేసి పైన నువ్వులు అంటించామన్నమాట. ఇంకా మనం నువ్వులు వేసుకోవచ్చు, లేదంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. శనగపప్పు నానబెట్టేసి వేస్తే పప్పు చేగోడాలు అవుతాయి అన్నమాట. పప్పు చేగోడాలు కూడా చాలా బాగుంటాయి. కానీ ఇంకా అంత టైం లేదు కాబట్టి నువ్వులే వేసేసి చేస్తామన్నమాట. ఇదిగోండి ఈ సైజులో చేసాము. ఇంతకుముందు చిన్న చేసాము, ఇప్పుడు బియ్య పిండి మొత్తం బియ్య పిండితో చేసామన్నమాట. ఇవి చాలా బాగా వచ్చాయి. ఇలా అన్నీ చేసేసి ఒక పొడి క్లాత్ పైన వేసామన్నమాట. అలా వేస్తే కొంచెం ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉంటే అవన్నీ కూడా పీల్ చేసుకొని వేయించుకునేటప్పుడు అనమాట ఎక్కువ ఆయిల్ పీల్చుకోకుండా చక్కగా వేగిపోతాయి అని చెప్పేసి అలా వేసుకున్నాం అనమాట. ఇలా పొడి క్లాత్ పైన వేసేసి ఒక అంటే మొత్తం ముద్ద చేసుకునే టైంకి ఇవి బాగా ఆరిపోయాయి అనమాట, తడి కూడా. ఇలా వేసేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకొని వేయించేసుకుంటే టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయాయి అనమాట. చూడండి ఎంత ఫుల్గా నువ్వులు వేసామో, చాలా గుల్లగా కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయి. చిన్న చిన్న చేగూడాలు ఇంకా నువ్వులు చేగూడాలు అనమాట. బియ్య పిండితో ఇలా చేసేసుకున్నాము. మొత్తం మీద ఈరోజు అయితే ఇలా స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి అనమాట. ఇవి మేము గుజరాత్ తీసుకొని వెళ్ళడానికి అని చెప్పేసి చేసాము. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. గుజరాత్ తీసుకెళ్ళడానికి ప్యాకింగ్ చేసుకోవాలన్నమాట వెళ్ళేటప్పుడు. ఇది ఈరోజు వీడియో. మీరు సంక్రాంతికి ఎలాంటి పిండి వంటలు చేశారు, ఎలా చేశారు, ఒకవేళ మీరు ఇలాంటివి చేసుకుంటే అంటే ఇలాంటి జంతికలు కానీ సెగోడాలు కానీ చేసుకుంటే మీరు ఎలా చేసుకుంటారు ఏంటనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.